కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాలంలో గత వారం వర్షాలు పడినప్పటికీ రైతులకు విత్తనాలు పోటీ పడినట్లు వేసుకుంటున్నారు. కానీ అధికారులు కల్తీ పురుగుల మందులు నివారించాలని, అడ్డుకట్ట వేయాలని సిపిఐ మండల కార్యదర్శి ఈరన్న డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం ఈరన్న మాట్లాడుతూ వ్యాపారస్తులు కల్తీ విత్తనాలు, కల్తీ పురుగుల మందులు అమ్మకుండా ఎప్పటికప్పుడు దుకాణదారులపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
కౌతాళము, కోసిగి, మంత్రాలయము ఇచ్చనిడే పత్తి గింజలు కల్తీ వస్తున్నాయి ఇక్కడ సతి. కౌతాళము, అగసలు తిని నింగిలు తినలేని అదలా పత్తి గింజలు కల్తీ ఇత్తనాలు వస్తాయి ఇక్కడే. దాన్ని ఇంకా అధికారులు సతి కొద్దిగా ఎవరైనా పట్టించుకొని రవంత ఇది చేసిన సతి బాగుంటుంది. ఇత్తనాలు ఎరువుల మీద అట్లా కల్తీ మందులు, విత్తనాలు పత్తి గింజలకి కల్తీ లేకున్నట్లు రవంత చూడవలసి ఆఫీసర్లు కోరుతున్నాం. నా పేరు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి. కౌతాళము, కోసిగి, మంత్రాలయము ఇచ్చనిడే పత్తి గింజలు కల్తీ వస్తున్నాయి ఇక్కడ సతి. కౌతాళము, అగసలు తిని నింగిలు తినలేని అదలా పత్తి గింజలు కల్తీ విత్తనాలు వస్తాయి ఇక్కడే. దాన్ని ఇంకా అధికారులు సతి కొద్దిగా ఎవరైనా పట్టించుకొని రవంత ఇది చేసిన సతి బాగుంటుంది. ఇత్తనాలు ఎరువుల మీద బాగా ఇది చేసుకొని.